హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే చందమామ కథల్లో లెసన్ నెంబర్ సెవెన్ మనం చూడాలండి. ఆ లెసన్ ఏమిటనేది చూద్దాము. లెసన్ అంటే స్టోరీ, స్టోరీ ఏంటనేది చూద్దామండి. నేనైతే టూ డేస్ నుంచి కమ్యూనిటీ పోస్ట్ అనేది పెట్టట్లేదండి. ఎందుకంటే డైలీ టూ ఓ క్లాక్కి మన యొక్క లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకనేసి ఇంకా పోస్ట్ అనేది పెట్టట్లేదన్నమాట. ఇప్పుడైతే ఈరోజు స్టోరీ వచ్చేసి గీతా సారాంశం. నిన్న మనం చదువుకున్నది చెడ్డవాడి గొప్పతనం. ఈరోజైతే గీతా సారాంశం అనే స్టోరీ గురించి అయితే తెలుసుకుందామండి. మన చందమామ కథలు రోజు ఒక స్టోరీ అనేది చదువుకుంటూ ఉన్నాం కదా, ఇందులో ఉన్న నీతి అనేది కూడా తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజైతే లెసన్ సెవెన్ అనమాట. మరొకటి ఏమిటంటే ఇది మన భారతం రచయించింది ఎవరు, వ్యాసుని యొక్క పుట్టు పూర్వోత్తరాలు, ఇది ఎలా రాశారు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. ముందైతే మన చందమామ కథలులో ఏడవ కథ వచ్చేసి గీతాసారం అనే కథ అయితే చదువుదామండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ అనేది మన లైవ్ని మరి కొంతమందికి రీచ్ అవటానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలలో వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఇదేనండి ఈరోజు మనం చూడబోతున్నటువంటి స్టోరీ వచ్చేసి గీతాసారం. నిన్న మనం చూసినది చెడ్డవాడి యొక్క గొప్పతనం ఎలా ఉంటుంది అనేది చదువుకున్నాం కదా. ఈరోజైతే గీతాసారం అనేది స్టోరీ చదువుకోబోతూ ఉన్నాం అనమాట. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక కామెంట్ అనేది కూడా చేయండి. నా స్టోరీస్ ఎలా ఉన్నాయి, నేను చదివేది మీకు అర్థమవుతుందా లేదా, లేదంటే మీకు ఇంకా ఎలాంటి స్టోరీస్ వినాలి అనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి లైవ్లో ఉన్నవాళ్ళు. హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. Thanks అండి. అడగంగా అడగంగా ఒక్కళ్ళైతే లైక్ అనేది ఇచ్చినట్టున్నారండి. చూస్తున్న వాళ్ళందరికీ కూడా లైక్ ఇవ్వాలంటే ఇంట్రెస్ట్ రానట్లుగా ఉంది. మన ఛానల్లో ఇంకా ఎలాంటి స్టోరీస్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకేనండి, ఇవాళ స్టోరీ అయితే చదువుదామన్నమాట. లైవ్లో ఉన్న వాళ్ళు వినండి. ఒకవేళ మీకు ఏదైనా అర్థం కాకపోయినా, నేను చదివేది మీకు అర్థం కాకపోయినా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా క్లియర్గా వాయిస్ ఉంది లేనిది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, స్టోరీ అయితే స్టార్ట్ చేద్దాము. ఒక లైక్ అనేది ఇవ్వండి. ఒక్క లైక్, ఇంతమంది చూస్తూ కూడా ఒక్క లైక్ కొట్టారు, ఏమైంది? లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ అనేది ఇవ్వచ్చు కదా. అలాగేనండి, ఈరోజు స్టోరీ వచ్చేసి గీతాసారం. ఇదైతే చదవబోతూ ఉన్నాను. నాతో పాటు ఎవరైనా చదవాలి అనుకుంటే క్లియర్గా ఇక్కడే పెడుతున్నాను, మీరు కూడా గమనించవచ్చు ఎలా చదువుతున్నాము, తప్పులు ఏమైనా ఉన్నాయా అని ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వివేకవర్ధన మహారాజు తన ప్రజలు ఎల్లకాలము సంతోషంగా ఉండాలని కోరేవాడు. అందుకు ఏం చెయ్యాలని ఆయన ఆజ్ఞుల ఆయన జ్ఞానులను అడిగితే సౌఖ్యాలు మనిషికి నిజమైన సంతోషం ఇవ్వవని, తృప్తి ఒక్కటే ఆ పని చెయ్యగలదని చెప్పారు. అంటే వివేకవర్ధన మహారాజు తన యొక్క ప్రజలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునేవాడంట. ఇంకా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అని ఆయన దగ్గర ఉండేటువంటి పండితులు జ్ఞానులు ఉంటారు కదా, వారినైతే అడిగాడట ఆ విధంగా. అయితే వారందరూ కూడా సౌఖ్యాలు అనేది మనిషికి నిజమైన సంతోషాన్ని ఇవ్వవని, తృప్తి ఇంతటికి చాలు, మనం దీనితో తృప్తి పొందగలము అనుకునేటువంటిదే ఒక్కటే తృప్తి ఇవ్వగలదు, పని చెయ్యగలదని చెప్పారట. తృప్తి ఎలా వస్తుందని రాజు వారిని అడిగాడు. ప్రజలకు వేదాంతం బాగా వంటబట్టాలి. వేదాంత సారాన్ని కాచి వడకట్టగా తయారైనది భగవద్గీత. ఆ గ్రంథాన్ని ప్రజలకు వంట పట్టేలా చేసినట్టయితే వారికి తృప్తి సంతోషము కలుగుతాయి. అంటే ఈ యొక్క తృప్తి అనేది ఎలా వస్తుంది అని రాజుగారు వారిని అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్పారన్నమాట. వివేకవర్ధనుడు పండితులను వినియోగించి నియోగించి తానే స్వయంగా గీతాబోధలు విని జ్ఞానులు చెప్పిన మాటల్లో నిజమున్నది అనుకున్నాడు. వాళ్ళందరూ చెప్పినవి కూడా ఈ యొక్క మహారాజు వారు వినేసి దానిలో జ్ఞానం ఉందని అనుకున్నారట. అయితే ప్రజలందరికీ గీతాసారం నూరిపోయడానికి అనేక మంది సమర్థులు కావాలి కదా, అందుకని ఆయన ఒక ప్రకటన చేశాడు. భగవద్గీతను పామరులకు అర్థమయ్యేటంత సులభ రీతిన బోధించగల పండితోత్తములకు రాజుగారు సన్మానం చేస్తారని సాటింపు వేయబడింది.
అయితే ఆ రాజుగారు ఒక ఆలోచన చేశారట. ఇంతమంది ప్రజలకి ఎంతమంది పడతారు, ఈ భగవద్గీత వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఎలా చెప్పాలి అన్న ఆలోచనతో ఈ యొక్క పామరులకు అర్థమయ్యే రీతిలో చెప్పగల సామర్థ్యం ఉన్నటువంటి పండితోత్తములందరికీ కూడా రాజుగారు సన్మానం చేస్తాము అని చాటింపు వేయించారట. చాటింపు విని అనేక మంది పండితులు ఆస్థానానికి వచ్చారు. వారిని రక్షించమని రాజు ఆస్థాన పండితుణ్ణి నియోగించాడు. అంటే వాళ్ళు నిజంగా పండితులా కాదా అనేటువంటి విషయాన్ని గ్రహించమని రాజుగారు అక్కడ ఉండేటువంటి వారి ఆస్థానంలో ఉండేటువంటి పండితుణ్ణి చెప్పారట. ఆస్థాన పండితుడు వచ్చిన వారితో గోష్ఠి జరిపి రాజు వద్దకు తిరిగి వెళ్ళి, మహాప్రభు, వారందరూ ఉద్దండ పండితులు, భగవద్గీతలో వారిని పరీక్షించే శక్తి నాకు లేదు అన్నాడు. అయితే వారి ఆస్థానంలో ఉండేటువంటి యొక్క పండితుల వారు వారందరినీ కూడా పరీక్షించి వారందరూ కూడా భగవద్గీతను చాలా బాగా చెప్పగలరు, వారిని పరీక్షించేంత శక్తి నాకు లేదు అని అన్నారట. మడుపతి హమావ హమావతి గారు హాయ్ అండి. హమావతి గారు, you message this message is held for review. Hi అండి హైమ హమావతి గారు హాయ్ అండి. ప్లీజ్ అండి, లైవ్ చూసేవాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. రాజుకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ సమయంలో రాజధానికి చిరంజీవి వచ్చాడు. దేశంలో గల ఉద్దండ పండితులందరూ రాజుగారి దివాణానికి వచ్చి ఉన్నారని తెలిసి వారితో గోష్ఠి జరిపే కోరికతో చిరంజీవి ముందుగా ఆస్థాన పండితుణ్ణి కలుసుకున్నాడు. ఆస్థాన పండితుడు అదివరకే చిరంజీవిని గురించి విని ఉండటం చేత అతన్ని రాజు వద్దకు తీసుకువెళ్ళి ఎలాంటి చిక్కు ప్రశ్న అయినా విడదీయగల సమర్థుడు ఆయన. ఈయన దురదృష్టవశాత్తు మన నగరానికి వచ్చారు. మన సమస్యను ఈయన పరిష్కరించుకుంటాను అన్ అన్నాడు.
రాజు చిరంజీవికి తన సమస్య గురించి చెప్పాడు. నేను అంత గొప్పవాణ్ణి కాను, కానీ ప్రయత్నిస్తాను అన్నాడు చిరంజీవి. మర్నాడు రాజసభలో పండితులందరూ సమావేశమైనప్పుడు చిరంజీవి వారిని కలయజూసి, మీ పాండిత్యంలో తారతమ్యాలు తెలుసుకోవాలని ప్రభువులు అంటున్నారు. అందుకుగాను ఒక పోటీ ఏర్పాటు చేయటం మీకు సమ్మతమేనా అని అడిగాడు. సమ్మతమేనని అందరూ తలలు ఆడించారు. చిరంజీవి ఒక్కొక్క పండితుణ్ణి చేరి, భగవద్గీతకు భాష్యం చెప్పడానికి ఒక జీవితకాలం చాలదంటారు. అలాంటిది మీరు ఆ మహాగ్రంథాన్ని ఇంత స్వల్పకాలంలో ఎలా అర్థం చేసుకోగలిగారు అని అడిగాడు. మీరు చెప్పినది నిజమే, కానీ నేను పట్టుదలగా కృషి చేసి గీతాసారాన్ని వంటబట్టించుకున్నాను అంటూ ప్రతి పండితుడు తన కృషి గురించి, ఘనత గురించి చెప్పుకున్నాడు. అంటే అక్కడికి వాళ్ళని టెస్ట్ చేయమని పంపించినటువంటి ఈ యొక్క చిరంజీవి గారికి పండితులందరూ ఈ విధంగా చెప్పారట. అందరితో మాట్లాడినాక చిరంజీవి రాజు వద్దకు తిరిగి వచ్చి, మహాప్రభు, వీరందరూ మహాపండితులే, అయితే వీరిలో ఏ ఒక్కరూ గీతాసారాన్ని వంట పట్టించుకోలేదు అన్నాడు. అంటే వారిని పరీక్షించమని చెప్పినటువంటి చిరంజీవి వారందరినీ కూడా మాట్లాడిన తరువాత వారితో చర్చించి ప్రభువు గారి దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పారట. గీతాసారాన్ని అయితే వారు వంట పట్టించుకోలేదు, కానీ వారు మాత్రం పండితులే అని. పండితులు తెల్లబోయారు. రాజు కూడా, మీరు వాళ్లను గీత ప్రశ్నించి గీత గురించి ప్రశ్నించకుండా ఇలా అనడం అసమంజసంగా లేదు అన్నాడు. నేను కూడా గీత చదివాను. గీతలో నాకు అర్థమైనది ఒకటే, ప్రతి మనిషి నేను అన్న భావాన్ని విడనాడాలి. ఏ పని తాను చేస్తున్నానని గాక భగవంతుడే చేయిస్తున్నాడని తాను నిమిత్తమాత్రునని గుర్తించాలి. నేను అన్న పదం అజ్ఞానాన్ని, అహంకారాన్ని తెలియచేస్తుంది. చూశారు కదా, ఈ యొక్క చిరంజీవి అన్నాడట, నేను కూడా భగవద్గీతని చదివాను, దానిలో నేను అనే పదాన్ని ఈ విధంగా ఉపయోగించకూడదు అనేటువంటిది అజ్ఞానాన్ని, అహంకారాన్ని తెలియచేస్తుంది అని చెప్పాడు. గీతాసారాన్ని వంట పట్టించుకో వంట పట్టించుకున్నామంటున్న ఈ పండితులందరూ దాన్ని తమ స్వశక్తితో సాధించామనుకుంటున్నారు అన్నాడు చిరంజీవి.
పండితులందరూ ఏకగ్రీవంగా చిరంజీవి చెప్పినది నిజమని, తమలో విద్యాగర్వము అహంకారము జాస్తిగా ఉన్నాయని తెలుసుకున్నామని, ఆయన మాటతో తమకు జ్ఞానోమయ జ్ఞానోదయమైందని ఒప్పుకున్నారు. ఈ విధంగా రాజుగారి వద్ద చిరంజీవి పలకగానే అక్కడికి వచ్చినటువంటి పండితులందరూ కూడా చిరంజీవి చెప్పిన దానికి ఏకగ్రీవంగా ఒప్పుకున్నారట. మాలో ఉన్నటువంటి విద్యా గర్వము అహంకారము జాస్తిగా ఉన్నాయని తెలుసుకున్నామని, ఆ మాటలతో తమకు జ్ఞానోదయం అయిందని ఒప్పుకున్నారట. రాజు పండితులను యథాశక్తి సన్మానించి పంపేసి చిరంజీవితో, నా ప్రజలు సంతోషంగా ఉండగలందులకు వారికి గీత బోధింపచేద్దామనుకుంటున్నాను, ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పండి అన్నాడు. చిరంజీవి రాజుకు ఇలా చెప్పాడు. సంతోషం అనే పదానికి అర్థం లేదు ప్రభు. దేశంలో సోమరులనే వాళ్ళు లేకుండా చెయ్యాలి. వయోజనులందరూ కష్టపడి పనిచేసే మాటైతే దేశం కలకాలం సిరి సంపదలతో తులతూగుతుంది. చూశారు కదా, ఈ ఒక్క మాటతో ఈ యొక్క కథలోని అర్థం అనేది తెలిసిపోతుందనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనిషి అంతా నాకే తెలుసు, జ్ఞానమంతా నాకే తెలుసు, నాకే వచ్చు అనేటువంటి అహంకారంతో ఉండకూడదు. అలాగే సంతోషం అనే ప్ర పదానికి అర్థం కూడా లేదు. ఎందుకంటే సోమరి సోమరులనే వాళ్ళు లేకుండా చెయ్యాలి. ఎప్పుడైతే ప్రతి మనిషి తన వంతు పని తను చేసుకుంటూ పోతాడో అప్పుడే తను విజయాన్ని సాధించగలుగుతాడు. అనుకోకుండా తనకు కావలసినటువంటి సంతోషాన్ని కూడా పొందుతాడు. తాను కష్టపడి సంపాదించానుకున్నది అనుభవించే ప్రతి వాడికి తనకు తెలియకుండానే తృప్తి ఉంటుంది. వేదాంత బోధలు మనుషుల్ని సోమరులుగా చేస్తాయి. ఆసక్తి ఉన్నవారు వాటిని గురించి ఎలాగూ తెలుసుకుంటారు. అది వారి స్వవిషయం అవుతుంది. దానికోసం మీరు ప్రత్యేకంగా ప్రయత్నించవలసిన అవసరం లేదు అన్నాడు. దానికి రాజుగారు ఎంతో సంతోషించారు. కష్టపడి పనిచేసే ప్రతి మనిషికి కూడా ఎప్పుడూ తృప్తి అనేది దొరుకుతుంది. దానికోసం మీరు ప్రత్యేకంగా ఎలాంటివి ఆ ప్రజల కోసం చేయవలసిన అవసరము లేదు. వారికి తగినటువంటి పనులను, వారికి కావలసినటువంటి ఒంటికి కావలసినటువంటి పని అనేది కలుగు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా వారికి తృప్తి అనేది కలుగుతుందట. అంతేకాని ఇంకేదో చేయాలి, వారికి ఏదో చెప్పాలి అని అనుకోవటం వలన ఎప్పుడూ ఎవరికీ తృప్తి అనేది కలుగదు.
కొన్నాళ్ల పాటు చెప్పించగలుగుతారు ఆ రాజుగారు ఉన్నంతవరకు, తరువాత ఎవ్వరూ చెప్పించలేరు. కాబట్టి మనిషి ఎప్పుడైతే కష్టపడి పనిచేస్తాడో, కష్టపడి పనిచేసి ఒక రూపాయి సంపాదిస్తాడో అప్పుడే వారికి అందులో తృప్తి అనేది దొరుకుతుంది. బ్యాడ్ కామెంట్లు పెట్టి ఎదుటివారిని నాశనం చేయాలి, ఎదుటివారి యొక్క చెడు కోరుకోవాలి, ఎదుటివారిని హీనంగా మాట్లాడాలి అని అవమానించే వాళ్ళకి జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషం అనేది రాదు. ఎదుటివారి చెడు కోరుకుంటే ఇప్పుడు కాకపోతే రేపు ఉదయమైనా సరే వారికి జరగవలసిన చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది మన లైవ్లో బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకైనా, మన వీడియోస్కి పెట్టే వాళ్ళకైనా, ఎదుటివారిని ఇబ్బంది పెట్టే వాళ్ళకైనా కూడా అందరికీ ఒకటే. ఇప్పుడు మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. లైవ్ చూస్తున్నారు, అందరికీ పిల్లలకి జ్ఞానం అనేది తెలియాలి, కథల్లో నీతి అనేది తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ లైవ్ అనేది పెట్టడం జరుగుతుంది. అంతేకాని చెడుగా కామెంట్లు పెట్టి, బ్యాడ్గా రీ కామెంట్లు పెట్టి, వేరే వేరే మెయిల్తో కామెంట్లు పెట్టి ఎదుటివారిని ఇబ్బంది పాలు చేస్తే జీవితంలో రేపన్ననాడు నువ్వు ఎదుర్కొనే ఇబ్బందులకి ఎవ్వరూ కారణం కారు. మీ యొక్క చెడు, మీ యొక్క ఇబ్బంది అంటే మీరు ఊహించనటువంటి ఇబ్బందులు మీకే ఖచ్చితంగా కలుగుతాయి. ముందు ఎదుటివారిని అర్థం చేసుకోవటం, వాళ్ళల్లో ఉన్న మానవత్వాన్ని గుర్తించటం అనేది తెలుసుకోండి. తర్వాత బాగుపడతారు ఎవరైనా. ఇది ఎవరిని కావాలని ఉద్దేశించి అనేది కాదండి. ఎవరైతే చెడు ప్రవర్తన ప్రవర్తిస్తున్నారో కేవలం వాళ్ళ కోసం మాత్రమే చెప్పటం అనేది జరుగుతుంది. ఈరోజైతే భారతం గురించి ఒక స్టోరీ అనేది తెలుసుకుందామని చెప్పాను కదండి. అది కూడా మీకు ఇక్కడ చదివి వినిపిస్తాను. మొదటిది వచ్చేసి మనకి వ్యాసుడు భారత రచన అనేది నిన్న మనం చదువుకున్నాం కదా. ఇవాళ ఆది పర్వం అనేది చూద్దామండి. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. కనీసం మన భావి తరాలకైనా వాళ్ళకి తెలియటం కోసం ఇలాంటి నీతి కథలనేది వాళ్ళు వినటం కోసం అనేది ఈ స్టోరీస్ చెప్పటం వెనుక ఉన్నటువంటి ఒక అర్థం. అంతేకాని వీటిని మిస్యూజ్ చేసుకొని మిస్ కామెంట్లు పెట్టి బ్యాడ్గా చేసి ఇది చేస్తే రేపటి రోజున నీ తలరాతని, నీ జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఆ పైనున్న దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ప్రతి దానిలో నువ్వు పడవలసినటువంటి నిందలు, నీకు కావలసినటువంటి ఇబ్బందులు కలుగ చేస్తూనే ఉంటాడు.
ఇవాళ ఆది పర్వం అనేది చూద్దామండి. నిన్న మనం దీనిలో ఎన్ని పర్వాలు ఉంటాయి ఏమిటనేది కూడా ఇక్కడ తెలుసుకుని ఉన్నాం కదా. పద్నాలుగు పర్వ పద్దెనిమిది పర్వాలు తెలుసుకున్నాము. మొదటి ఐదుటికి ఒక పేరు, తర్వాత వాటికి ఇంకొక పేరు ఎలా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజైతే ఆది పర్వం మహాభారత కథ గురించి చదవబోతూ ఉన్నానండి. మన దేశం భారతదేశం. మన దేశానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? భరతుడు అనే రాజు పాలించటం వలన ఆ ఈ దేశానికి ఆ పేరు వచ్చింది. భరతుడు చంద్రవంశానికి చెందిన దుష్యంత మహారాజుకు పుత్రుడు. భరతుని తల్లి శకుంతల. ఆమె మేనకకు విశ్వామిత్రకు మహర్షికి జన్మించింది. భరతుడు చిన్నతనంలోనే సింహాలతో పులులతో ఆడుకునేవాడు. మహావీరుడైన భరతుని పరిపాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేవారు. అందుచేతనే ఆయన పేరు మీదుగా మన దేశాన్ని భారతదేశం అని పిలుచుకుంటున్నాం. చంద్రవంశంలో భరతుని తరువాత ప్రసిద్ధి పొందిన రాజు హస్తి. ఆయన నివసించిన నగరమే హస్తినాపురం. భరతుడు మూలపురుషుడుగా ఉన్న కథే మహాభారతం. ఈ మహాభారత కథ తెలుసుకోవడానికి ముందు ఆ కథతో సంబంధమున్న వ్యాసుని జన్మ వృత్తాంతం తెలుసుకోవాలి. అసలు ఈ యొక్క మహాభారతం రాసినటువంటి ఈ వ్యాసుని గురించి కూడా ముఖ్యంగా మనం ఇందులో తెలుసుకోవాలన్నమాట. విన్నారు కదా, మన భారతదేశానికి ఆ పేరు ఎలా వచ్చింది, భరతుడు పాలించటం వలన, ఆయన యొక్క తల్లిదండ్రులు, ఇట్లా ఇవైతే చదువుకున్నాం కదా. ఇప్పుడైతే వేదవ్యాసుని యొక్క జననం ఎలా అంటే ఆయన తల్లిదండ్రులు ఇట్లా తెలుసుకుందాం. ఉపరిచర మహారాజుకు అద్రిక అనే అప్సరసకు జన్మించిన కూతురు సత్యవతి. ఆమె దశరజ దశరాజు అనే బేస్తవాని ఇంట పెరుగుతూ ఉంది. ఆమె మత్స్యగంధి అనే పేరుతో పడవ నడుపుతూ ప్రయాణికులను గంగానదిని దాటిస్తూ ఉండేది. ఒకరోజు పరాశర మహర్షి సత్యవతి పడవలో ఎక్కాడు. ఆమె అందాన్ని చూచి మైమరిచిపోయాడు. తన కోరిక తీర్చమని సత్యవతిని అడిగాడు. తన కన్యత్వం చెడకుండా ఉండేటట్లు వరం ఇస్తే అతని కోరిక తీరుస్తానంటుంది సత్యవతి. దానితో పాటు ఒక మహామనిషిని కుమారునిగా అనుగ్రహించమని కోరింది. విన్నారు కదా ఆవిడ ఎలా అడిగిందో అసలు.
అందుకు పరాశరుడు అంగీకరిస్తూ నీకు కలిగే కుమారుడు ముల్లోకాలలో ప్రసిద్ధి పొంది శాశ్వతమైన కీర్తిని పొందుతాడు అని వరం ఇచ్చాడు. ఆమె అతని కోరిక తీర్చింది. సత్యవతి పరాశరుల కలయిక వలన సత్యవతికి పుత్రుడు జన్మించాడు. అతడే వ్యాసుడు. అతడు తల్లికి నమస్కరించి, అమ్మ, లోక కళ్యాణం కోసం నేను తపస్సు చేయాలి, అందుకోసం అడవికి వెళుతున్నాను. నా అవసరం కలిగినప్పుడు నన్ను తలుచుకో, వెంటనే నీ ముందు ఉంటాను అని చెప్పి సెలవు తీసుకోమని వెళ్ళిపోయాడు. ఆ వ్యాసుడే వేదాలను విభజించి వేదవ్యాసుడయ్యాడు. పురాణాలను రచించాడు. మహాభారతాన్ని కూడా రచించింది ఆయనే. చూశారు కదండి, వ్యాసుడు ఎలా జన్మించాడు, ఆయన జననం ఎవరి వలన కలిగింది అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకున్నాము. మన భారతదేశానికి అసలు ఎలా ఆ పేరు వచ్చింది అనేది కూడా ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అన్నమాట. నెక్స్ట్ రేపు వీడియోలో అయితే ఇది తెలుసుకుందామండి, శాంతనుడు. ఎవరైనా లైవ్ చూస్తాము, స్టోరీస్ చదవండి అని కామెంట్ చేస్తే ఖచ్చితంగా లైవ్ అనేది కంటిన్యూ చేస్తానండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా, ప్లీజ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా స్టోరీస్ వినాలి, ఇంకొక కథ అయినా చదవండి అంటే కనుక ఖచ్చితంగా మరొక స్టోరీ అయితే చదవటం జరుగుతుంది. లేదు ఇంతవరకే అనుకుంటే ఆపేస్తానండి. ఓకే అండి, ఎవరికీ ఇంట్రెస్ట్ లేనట్టుంది. ఎవరు అయితే చదవాలి అని కోరుకోవటం లేదు, అంటే వినాలి అన్న ఇంట్రెస్ట్ లేదనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఈ లైవ్ అనేది అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. చూశారు కదా ఈ రోజుటి యొక్క చందమామ కథలు, అలాగే పిల్లల కోసం బొమ్మలతో బాలభారతంలో మన భారతదేశం యొక్క విశిష్టత అంటే వేదవ్యాసుడు గురించి, భారతదేశం అనే పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి అయితే మనం ఈరోజు వీడియోలో తెలుసుకున్నాము. రేపు మరొక చందమామ కథతోటి మళ్ళీ మరొక బాలభారతం గురించి మీ ముందుకైతే వస్తానండి. ఇంతటితో ఈ లైవ్ అయితే అయిపోయింది. లైవ్ చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. Thank you.